ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ వార్డు వాలంటీర్లకు సంబంధించి కొత్తగా నోటిఫికేషన్ వస్తుందని, దానికి సంబంధించి అర్హతలు అయితే మారాయని, ఇదే విధంగా దాంతోపాటు ముఖ్యంగా తగ్గించేశారని, ప్రతి ఊరికి ఐదుగురే అని చెప్పేసి సో సామాజిక మాధ్యమాల్లో చక్కర్లు అయితే కొడుతుందన్నమాట ఈ న్యూస్. అయితే దీనికి సంబంధించి మనం నిశ్చితంగా పరిశీలించాల్సిన అవసరం అయితే ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ వార్డు వాలంటీర్ వ్యవస్థకు సంబంధించి ప్రభుత్వం ఇప్పటికొచ్చి కూడా అధికారికంగా కావచ్చు, అనధికారికంగా కావచ్చు, ఎక్కడా కూడా ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వలేదన్నమాట. అయితే సాక్షాత్తు ప్రభుత్వమే దీనికి సంబంధించి ఇప్పుడు క్లారిటీ అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో అందుకే వీడియో చేయడం అయితే జరుగుతుందన్నమాట. సో రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ వార్డు వాలంటీర్లకు సంబంధించి మనం చూసుకున్నట్లయితే ఈ వ్యవస్థను అయితే మనకి జగన్మోహన్ రెడ్డి గారు అయితే తీసుకురావడం అయితే జరిగిందనమాట. ఆయన ముందుగా ఇంటింటికి రేషన్ పంపిణీలో భాగంగా వాలంటీర్ల ద్వారా ఇంటింటికి రేషన్ అయితే పంపిణీ చేయడానికి, అదేవిధంగా పథకాలు అందించడానికి వాలంటీర్ వ్యవస్థ ఉండాలని చెప్పేసి ఆయన అయితే భావించడం అయితే జరిగింది. సో ఇలా భావించిన నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు రెండు లక్షల అరవై వేల మంది వాలంటీర్లను, గ్రామ వార్డు వాలంటీర్లను ముందుగా డిగ్రీ అర్హత అన్నారు, ఆ తర్వాత ఇంటర్మీడియట్ అర్హత అన్నారు, ఆ తర్వాత టెన్త్ క్లాస్ అర్హత అన్నారు. ఎందుకంటే డిగ్రీ చదివే వాళ్ళు పెద్దగా ఈ వీటిని రావడానికి అయితే ఇష్టపడకపోవడంతో ఇంటర్మీడియట్ పెట్టారు. అప్పుడు కూడా చాలామంది రాకపోవడంతో టెన్త్ క్లాస్కి అయితే పరిమితం అయితే చేసి ఈయనైతే తీసుకోవడం అయితే జరిగిందనమాట. అయితే ఇలా చేసిన తర్వాత ఒక్కొక్కరికి కూడా ఆయన ఏం చెప్పారంటే స్టార్టింగ్లో ఐదు వేల రూపాయలు అయితే ప్రోత్సాహంగా అయితే ఇస్తామన్నారు. అందరూ అనుకున్నారు ఆ తర్వాత అయితే దీనికి సంబంధించి జీతాలు అయితే పెంచుతారు, ఖచ్చితంగా ఇప్పుడు కాకపోయినా ఎన్నికలకు వెళ్ళే ముందు పదివేల రూపాయలు అయితే జీతం చేస్తారని చెప్పేసి అందరూ అయితే భావించారు. సో వీటన్నింటినీ కూడా తలకిందులుగా చేస్తూ ఈయన ఏం చేశారంటే ఒక్కరికి కూడా జీతం అయితే పెంచకపోగా వారిని అయితే దానికి సంబంధించి కూడా ఎక్కడా కూడా వదలకుండా మ్యాక్సిమం అవకాశం ఉన్నంత వరకు కూడా పార్టీ నాయకుల చేత రాజీనామాలు అయితే చేయించడం అయితే జరిగిందనమాట. అయితే దాదాపు చాలామంది వాలంటీర్లు అందరూ కూడా సో మళ్ళీ సీఎం జగన్ గారే అవుతారని, ఎట్టి పరిస్థితుల్లో ఆయనే సీఎం అవుతారని, సో ఖచ్చితంగా మన జాబులు ఎక్కడికి పోవు అని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న దాదాపు లక్ష ఎనిమిది వేల మంది వాలంటీర్లు అందరూ కూడా రాజీనామాలు అయితే చేయడం అయితే జరిగింది. అది కేవలం ఈయన మీద నమ్మకంతో అనమాట. సో మళ్ళీ ఈయనే అధికారంలోకి వస్తారు, మన వాలంటీర్ జాబులు ఎక్కడికి పోవు, పైగా మన జీతాలు కూడా పెరుగుతాయనే ఆశతో వీరందరూ కూడా ఆయనకు మద్దతుగా మొత్తం రాజీనామా, అదేవిధంగా నెక్స్ట్ నాయకుల ఒత్తిడి కారణంగా రాజీనామాలు అయితే చేశారు. సో చేసి ఇప్పుడైతే నష్టపోయారనమాట. ఇప్పుడు మనకి లబోదిబోమని కొట్టుకునే పరిస్థితి అయితే వచ్చింది. అసలు రాష్ట్ర ప్రభుత్వం వాలంటీర్ వ్యవస్థను కొనసాగిస్తుందా, అసలు వాలంటీర్ వ్యవస్థ అనేది ఉంటుందా రాష్ట్రంలోని, ఉంటే ఏ విధంగా ఉంటుంది, ఇక్కడ రాజీనామా చేసిన వారిని మళ్ళీ తీసుకుంటారా అనే ప్రశ్నలు అయితే అనేక ప్రశ్నలు అయితే వస్తూ ఉన్నాయి. వీటన్నిటికీ కూడా ప్రభుత్వం అయితే క్లారిటీ అయితే ఇచ్చిందనమాట. సో ఎవరు కూడా ప్రజెంట్ అయితే ఎట్టి పరిస్థితుల్లో కూడా గ్రామ వార్డు వాలంటీర్లకు సంబంధించి కొత్త నోటిఫికేషన్పై ఎక్కడా కూడా ప్రభుత్వం ప్రకటించలేదు. అదేవిధంగా అర్హతలు కూడా ఎక్కడా కూడా విడుదలైతే చేయలేదు. అధికార బాధ్యతలు స్వీకరించి ఇప్పటికి పది రోజులు అవుతున్నప్పటికీ కూడా చంద్రబాబు గారు అయితే దీనికి సంబంధించి ఎక్కడా కూడా అయితే ప్రస్తావన అయితే చేయలేదన్నమాట. అసలు గ్రామ వార్డు వాలంటీర్ వ్యవస్థకు సంబంధించి ఎక్కడా కూడా ప్రస్తావన అయితే చేయలేదు. అయితే దీనికి సంబంధించి మంత్రి గారిని అయితే కేటాయించారు. అయితే ఫర్ ఎగ్జాంపుల్ మనకి మీడియా సమావేశం పెట్టినప్పుడు పౌర సరఫరాల శాఖ మంత్రి గారు నిమ్మల రామానాయుడు గారు ఏం చెప్పారంటే, ఆయన ఈ వాలంటీర్ వ్యవస్థకు సంబంధించి ముందుగా అధ్యయనం చేయాల్సి అయితే ఉంది. అధ్యయనం చేసిన తర్వాత ఒక నిర్ణయానికి అయితే మేము వస్తాం. ఇప్పుడే దానికి సంబంధించి ఏమి అయితే మేము చెప్పే పరిస్థితి అయితే లేదు. అసలు ఏ విధంగా ఉంది, ఏ విధంగా వ్యవస్థను తీసుకొచ్చారు, ఏ విధంగా నడుస్తుంది అనేది అన్నీ కూడా పూర్తిగా అధ్యయనం చేసిన తర్వాత దీనికి సంబంధించి ఒక క్లారిటీ అయితే మేము ఇస్తామని చెప్పేసి వారైతే చెప్పడం అయితే జరిగిందనమాట. అయితే ప్రజెంట్ తాజా పరిస్థితి మాత్రం మనం చూసుకున్నట్లయితే, ఏదైతే గతంలో రాజీనామా చేయకుండా ఎవరైతే గతంలో అధికార పార్టీకి తలొంచి వారి అంటే వారి ఒత్తిళ్లకు తలొంచి రాజీనామా చేశారో వారికి కాకుండా రాజీనామా చేయకుండా ఎవరైతే నిలబడ్డారో వారికి మాత్రం వారి పోస్టులు అయితే కన్ఫామ్ అనమాట. వారికి మాత్రం వారి ఉద్యోగాలు అయితే ఎక్కడికి పోవు. వారికి మాత్రం కంటిన్యూ ఖచ్చితంగా కంటిన్యూ అయితే చేయడం అయితే జరుగుతుంది. వారిని అయితే ఎక్కడ కూడా తొలగించడం అయితే జరగదు. సో జగన్ గారిని నమ్ముకొని మోసపోయి ఎవరైతే ఉన్నారో వారికి మాత్రం అయితే న్యాయం ఎట్టి పరిస్థితుల్లో కూడా జరగదనమాట. ఇప్పుడు మీరు చూసుకున్నట్లయితే చేతులు కాలేక ఆకులు పట్టుకొని ఏం లాభమని ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఏ ఏ జిల్లా పడితే ఆ జిల్లాలో ఎక్కడ పడితే అక్కడ వాలంటీర్లు అందరూ కూడా పోలీసులకు అయితే కంప్లైంట్ చేస్తూ ఉన్నారు. సో రాజీనామాలు బెదిరించి రాజీనామా చేయించారని వైకాపా నేతలపై ఎక్కడికక్కడ వాలంటీర్లు అందరూ కూడా ఫిర్యాదులు అయితే చేస్తూ ఉన్నారన్నమాట. సో ఇప్పుడు చేసినా కూడా ఉపయోగం అయితే ఉండదని చెప్పేసి సో అందరికీ మ్యాక్సిమం అయితే తెలుసు. కాకపోతే చిన్న ఆశ ఏమన్నా తీసుకుంటారేమో అని చెప్పేసి చిన్న ఆశ అయితే ప్రదర్శిస్తూ ఉన్నారనమాట. ఇక్కడ చూసుకుంటే ఏకంగా వైకాపా నేతలపై కేసులు కూడా పెట్టడం అయితే జరిగింది. వాలంటీర్లు దాదాపు మనం చూసుకున్నట్టయితే ఒక్కొక్క జిల్లాలో నాలుగు వేల నుంచి ఐదు వేల వరకు కూడా రాజీనామాలు అయితే చేశారు. వారు కార్పొరేటర్ల మీద కావచ్చు, అదేవిధంగా చైర్మన్ల మీద కావచ్చు, సర్పంచుల మీద కావచ్చు, అదేవిధంగా ఎంపీటీసీల మీద కావచ్చు, ఇలాగ అందరి మీద కూడా వీరైతే కంప్లైంట్లు అయితే చేసి కేసులు అయితే నమోదు చేస్తూ ఉన్నారన్నమాట. పోలీస్ స్టేషన్లో ఫిర్యాదులు అయితే చేయించి వీరందరూ కూడా. అయితే ఇప్పుడున్న ప్రకారం మనకి రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తుందంటే వాలంటీర్ వ్యవస్థపై త్వరలో నిర్ణయం తీసుకుంటాం. ఇప్పుడు వచ్చి దానికి సంబంధించి ఎటువంటి నిర్ణయం కూడా మేము చేయలేదు. సో ఎవరు కూడా బయట సామాజిక మాధ్యమాల్లో వచ్చే విషయాలు అయితే నమ్మి మోసపోకండి. అర్హతలు మారాయి, ఊరికి ఎంతమందినే పెడతారు, అదేవిధంగా మీకు డిగ్రీ ఉండాలి, ఇటువంటివన్నీ కూడా మేము ఇంకా ఎక్కడ మెన్షన్ అయితే చేయలేదు, ఇంకా మేము నిర్ణయం తీసుకోలేదు. ముఖ్యంగా వాలంటీర్ వ్యవస్థకు సంబంధించి మేము ఇంకా దాని గురించి ఆలోచించలేదు. తొందరలోనే దీనికి సంబంధించి ఒక నిర్ణయానికి వస్తాం అని చెప్పేసి మంత్రి కొల్లు రవీంద్ర గారు అయితే చెప్పడం జరిగింది. సో ఈయన ఏం చెప్తున్నారో మనం చూసుకున్నట్లయితే వాలంటీర్ల వ్యవస్థపై త్వరలోనే ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుందని మంత్రి కొల్లు రవీంద్ర తెలిపారు. బుధవారం మచిలీపట్నంలో ఆయన నియోజకవర్గ కూటమి నేతలతో భేటీ అయిన ఆయన వివిధ అంశాలపై మాట్లాడారు. ఎన్నికల ముందు వైకాపా నాయకులు భయపెట్టి తమతో రాజీనామాలు చేయించారంటూ రోజు వందల మంది వాలంటీర్లు వస్తున్న విషయాన్ని ప్రస్తావించారు. వైకాపా రాజకీయ స్వార్థంతో వారి జీవితాల్లో ఆడుకుంటుందని కూడా విమర్శించారు. అయితే వీరికి ఎక్కడా కూడా న్యాయం చేస్తామని వీరైతే చెప్పలేదు. ఎందుకంటే సాక్షాత్తు చంద్రబాబు గారే ఎన్నికల ముందు అంటే ఎన్నికల ముందు చెప్పుకుంటూ వచ్చారు, ఎట్టి పరిస్థితుల్లో మీరు రాజీనామా చేయొద్దు, రాజీనామా చేయొద్దు అని. ఎవరైతే ఎన్నికల ప్రచారంలో అటు పవన్ గారు కావచ్చు, ఇటు చంద్రబాబు గారు కావచ్చు, ఇటు లోకేష్ గారు కావచ్చు, ఎట్టి పరిస్థితుల్లో అధికార పార్టీకి తలొంచి మీరు రాజీనామా చేయొద్దు, రాజీనామా చేస్తే మీ ఉద్యోగాలు అయితే ఉండవు, మీ జీవితాలతో వాళ్ళు ఆడుకుంటారు, రాజీనామా చేస్తే మళ్ళీ తీసుకోవడానికి అయితే మ్యాక్సిమం అవకాశం ఉండదు, అందుకే ఎవరు రాజీనామా చేయొద్దని చెప్పేసి వీరు చెప్పుకుంటూ వచ్చారు. అయినా చాలామంది నాయకుల ఒత్తిడికి తలొంచి రాజీనామా చేశారు. దాదాపు లక్ష ఎనిమిది వేల మంది చేశారు. ఈ నేపథ్యంలో గత ప్రభుత్వంలో ఎంతో మన్ననలు పొంది వాలంటీర్ వ్యవస్థ ఏర్పాటు చేసిన జగన్ గారి చేతుల మీద ఎంతో మన్ననలు పొంది ప్రతి ఏడాది అవార్డులు తీసుకుంటూ ప్రతి ఏడాది అవార్డులు తీసుకుంటూ సేవ రత్న, సేవా మిత్ర, సేవా వజ్ర అవార్డులు తీసుకుంటూ ఎంతో వెలుగొందిన ఈ వాలంటీర్లు అందరూ కూడా ఇప్పుడు సో ఏ విధంగా కూడా ఉపయోగం లేకుండా అయితే అయిపోయే పరిస్థితి అయితే వచ్చిందనమాట. సో ఈ నేపథ్యంలో ప్రభుత్వం మన క్లారిటీ అయితే ఇచ్చింది కదా. ఏం చెప్పింది మనం చూసుకున్నట్లయితే, ఎట్టి పరిస్థితుల్లో గ్రామ వార్డు వాలంటీర్ వ్యవస్థకు సంబంధించి మేము ఇంకా నిర్ణయం తీసుకోలేదు, తొందరలోనే దానికి నిర్ణయం తీసుకుంటాం. సామాజిక మాధ్యమాల్లో వచ్చి మీరైతే నమ్మి మోసపోకండి, డిగ్రీ అర్హత ఉండాలి, అదేవిధంగా కొంతమందినే పెడుతున్నాం, తగ్గించేస్తున్నారు, అటువంటివి అయితే మీరు నమ్మొద్దు అని చెప్పేసి చెప్పడం జరిగింది. సో చూసారు కదా, ప్రజెంట్ చంద్రబాబు గారు దీనికి సంబంధించి వాలంటీర్ వ్యవస్థపై ఏం చెప్పారు ఏంటనేది. సో తొందరలోనే మ్యాక్సిమం ఒక నెల రెండు నెలల్లో దీనికి సంబంధించి సో ఇన్ఫర్మేషన్ అయితే బయటకు వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి మనకి. వచ్చిన వెంటనే ఈయన అయితే వీళ్ళే చెప్తారనమాట ఏంటి ఏంటి పరిస్థితి అనేది. ప్రజెంట్ ఇప్పటి వరకు కూడా ఎట్టి ఒక్క నిమిషం కూడా ఒక్క నిర్ణయం కూడా చేయలేదన్నమాట. అందువల్ల బయట అయితే వచ్చినాయి అయితే నమ్మద్దని చెప్తున్నారు. తొందరలోనే పూర్తి వివరాలు అయితే చెప్తామని ఈ వ్యవస్థకు సంబంధించి ఏం చేయాలనేది చెప్పడం జరిగింది. సో ఇది లేటెస్ట్ అఫీషియల్ అప్డేట్ అనమాట. ఒక లైక్ చేయండి. అలాగే లేటెస్ట్ అప్డేట్ వచ్చినప్పుడు మీకు వీడియో రూపాయలు అందిస్తాను. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.